కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఈసారి ఏ రకంగా ముస్లింలకి ఈద్ ముబారక్ చెప్తాడా అని నేను గమనిస్తూ ఉన్నా. చాలా దూరం వెళ్ళిపోయిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఇక దీనికి ముస్లిం అపీజ్మెంట్కి పరాకాష్ట ఇది. ఇక మనమందరం బానిసలు కావాలి. ఇక నాకు తెలిసిన సమాచారం తప్పు అంటే చెప్పండి, గ్రూప్ 1 ఉర్దూలో కూడా పెడుతుండా, ఇంటర్వ్యూలు తీసేసిండా? సో ఇప్పుడు మనకు ఏమేం భాషలు ఉంటుంది? తెలుగు, ఇంగ్లీషు, ఉర్దూ. ఇంటర్వ్యూ తీసేసిండు. తెలుగులో రాసింది, ఇంగ్లీష్లో రాసింది, ప్రత్యేకంగా ఇంగ్లీష్లో రాసింది హిందువులు కరెక్షన్ చేసుకోవచ్చు, ముస్లింలు కరెక్షన్ చేయొచ్చు, క్రిస్టియన్ కరెక్షన్ చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు, ఎనీ భారతీయుడు చేయొచ్చు. ఉర్దూలో రాసింది ఎవడు చేస్తాడు? ఉర్దూ వచ్చినవాడే చేస్తాడు, అంటే ముస్లిమే చేస్తాడు. ఇక గ్రూప్ 1లో ఎగ్జామ్స్ ప్రాపర్ మెయిన్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, గ్రూప్ 2 గ్రూప్ 3లు ఉంటాయా? ఉండవు, మల్టిపుల్ చాయిస్ అంతే. ఇక దాంట్లో ఉర్దూ పెట్టినా పెట్టకున్నా మిషన్ చేసేది, స్కాన్ చేసేది. హాఫ్ మార్కు 1 మార్క్ తోటి ఉద్యోగాలు వచ్చేటి పోయేటి. ఇక సెంట్రల్ సర్వీసెస్ వదిలేసి ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఎఫ్ఎస్లు ఇవన్నీ వదిలేసి ఇక రాష్ట్రంలో ఆ తర్వాత పెద్ద ఉద్యోగాలు ఇళ్ళనేనా? నాకు తెలియక అడుగుతున్నా, చెప్పు మీరు ఎప్పుడు చేయరా? ఇళ్ళేనా? ఎంఆర్ఓలు, ఆర్డిఓలు, డిప్యూటీ కలెక్టర్లు, ఈ అడ్మినిస్ట్రేటివ్ హెడ్స్ వీళ్ళే కదా సెంట్రల్ సర్వీసెస్ పక్కకు పెడితే. వీళ్ళందరిగా ముస్లింలు అవుతారు. ఇక గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4లో మనం అవుదాము, మిషన్లు చేసే దాంట్లో మనం అవుదాము. హాఫ్ మార్క్ 1 మార్క్లా ఉర్దూ కరెక్షన్ చేసేటోడు మార్కులు ఎక్కేసుకొని వాళ్ళు 30 మార్కాన్లు అవుతారు, మనం వాళ్ళకు బానిసలు అవుదాం. దీనికంటే పెద్ద ఈద్ ముబారక్ చెప్పగలుగుతారు ఎవడన్నా? చెప్పండి, దీనికంటే పెద్ద ఈద్ ముబారక్ చెప్పగలుగుతారా? ఇంక ఎప్పుడు హిందూ సమాజం ఎన్నడూ కళ్ళు తెరుచుకునేది? ఇందూరు పట్టణ ప్రజలు, బోధన్ పట్టణ ప్రజలు, హిందువులు, ఇందూరులో ఉండే హిందువులు, బోధన్లో ఉండే హిందువులు ఇంకెన్నడొక్కటవుతారు? మోదీ గాలి వీస్తే 2019లో 5 నియోజకవర్గాలలో మెజారిటీ వస్తే ఈ 2 నియోజకవర్గాలలో మైనస్ అయింది బీజేపీ. ఇంకెన్నడు హిందువులు ఒక్కటవుతారు? మీ పిల్లలు ప్యూన్లు, అటెండర్లు, క్లర్కులు అవుతారు. ఇక సలాములు కొట్టుకుంటే తిరుగురు ఉద్యోగాలు చేసుకోరు.
మనం కళ్ళు మూసుకొని ఉంటే మొత్తం చాంతారమయమవుతుంది ఇక రాష్ట్రం. అంటే నేను చెప్పిన దాంట్లో లాజిక్ లేకపోతే చెప్పుండి, మరి ముచ్చట పెట్టండి. ఇక మనము చిన్న ఉద్యోగాలు చేసుకుందాము, ప్యూన్లు, క్లర్కులు, ఇంకేముంటాయండి, ఇవన్నీ మనం చేసుకుందాము. ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, డిప్యూటీ తహసీల్దార్లు, డిప్యూటీ కలెక్టర్లు, ఇవన్నీ ఇక ముస్లిం మిత్రులకు ఇద్దాం. కేసీఆర్ అర్థం అదే. ఓవైసీ శాసిస్తుండు, కేసీఆర్ పాటిస్తున్నాడు.